అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవైలోనే తెచ్చిన జాతీయ విద్యా విధానంపై ప్రాంతీయ భాషలో విద్యా బోధనపై అప్పట్లో పెద్దగా చర్చ జరగలేదనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్ మీడియం, తెలుగు భాషపై రాజకీయ చర్చ తప్ప జాతీయ విద్యా విధానంపై చర్చ జరగలేదు. నిజానికి ఏ భాషను నేర్చుకోవాలనే దానిపై కంటే దేశంలో నాణ్యమైన విద్య, ఉపాధి అవకాశాలకు అనుగుణంగా విద్యా బోధన భావితరాలకు అందేలా చూడడంపై చర్చ జరగాలి. దాంతోపాటు విద్యా వ్యాపారంపై, ఫీజుల దోపిడీపై చర్చ జరగాలి. మన దేశ విద్యా విధానంలో ప్రజలు ఎదుర్కొంటున్న అసలైన సమస్యలపై చర్చను పక్కకు పెట్టి త్రిభాషా సూత్రం, హిందీ భాష చుట్టూ రాజకీయ చర్చ చేయడం ప్రజలకు, విద్యార్థులకు ఎలాంటి మేలు చేయదు. త్రిభాషా విధానంపైన అయినా సరైన దిశలో చర్చ జరుగుతుందా అంటే అది లేదు. చంద్రబాబు గారు ఏకంగా హిందీ జాతీయ భాషగా రాజ్యాంగంలోనే ఉందంటూ లేని వాదనను తాజాగా వినిపించారు. గతంలో హిందీని బలవంతంగా రుద్దడాన్ని వ్యతిరేకించిన పవన్ కళ్యాణ్ గారు తన వైఖరిని కాస్త మార్చుకున్నట్లు కనిపిస్తుంది. గతంలో వైసీపీ ఇంగ్లీష్ మీడియం వాదనను తీవ్రంగా వ్యతిరేకించిన టీడీపీ అధికారంలోకి వచ్చాక మాతృభాషలో విద్యా బోధనకు తగిన చర్యలు తీసుకుందా అంటే కేవలం ప్రభుత్వ పాఠశాలలకు మాత్రమే పరిమితం అయింది. మాతృభాషలోనే ప్రాథమిక విద్యా బోధన ఉండాలంటున్న చంద్రబాబు గారు అదే విధానాన్ని సూచిస్తున్న జాతీయ విద్యా విధానం ప్రకారం ప్రభుత్వ, ప్రైవేటు అనే భేదాలు లేకుండా అన్ని పాఠశాలల్లోనూ తెలుగు భాషను తప్పనిసరి చేయాలి. మాతృభాష రక్షణకు, మాతృభాషలోని బోధనకు తగిన చర్యలు తీసుకుంటేనే మాతృభాష భవిష్యత్తుకు ఢోకా ఉండదు. అలా చేయకుండా మరొక దేశీయ భాషను నేర్చుకోవడంపై మాట్లాడడం సహేతుకం కాదనే చెప్పాలి. డెబ్బై శాతానికి పైగా ఉన్న ప్రైవేటులో మాతృభాష బోధనకు చర్యలు తీసుకోనంత వరకు అధికారికంగా మరొక జాతీయ భాషను నేర్చుకోమనడం మాతృభాషపై రాజకీయ నాయకుల మాటలను, వారి చిత్తశుద్ధిని శంకించాల్సి ఉంటుంది. జాతీయ విద్యా విధానం రూపంలో త్రిభాషా సూత్రం మాటున దాగి ఉన్న రాజకీయ భాషా రహస్యాన్ని, భాషా ఆధిపత్యాన్ని ప్రజలు అనుమానించాల్సి వస్తుంది.